చూడండి, ఇది నా ఇయర్ రింగ్ కలెక్షన్. సో నేను మీకు ఒక్కొక్కటి తీసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక పేరండి. ఇవి వచ్చేసి నేను ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ ఇంకొక పేరండి. ఇవి వచ్చేసి నేను ఎప్పుడు తీసుకున్నానంటే ఇవి కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడే. సో డ్రెస్కి మ్యాచింగ్ అవుతుందని తీసుకున్నాను. ఓ పడిపోయాయి. వెయిట్ వెయిట్ ఒక్క నిమిషం. చూడండి, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తాయి. సో ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి నేను 1 ఇయర్ బ్యాక్ ఎగ్జిబిషన్లో తీసుకున్నామండి. ఓ ఇవి కూడా. సో వీటన్నిటిని చాలా జాగ్రత్తగా దాచుకున్నాను ఈ బాక్స్లో. ఇవి కూడా 1 ఇయర్ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. 1 ఇయర్ అవుతుంది. సో ఒకసారి చూడండి, 1 ఇయర్. ఓకే, ఇంకా వీటికి 2 ఇయర్స్, వీటికి వచ్చేసి 2 ఇయర్స్. ఇవి 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాయి. ఇంకా ఇవి వచ్చేసి రీసెంట్గా తీసుకున్నాను. సో ఇందులో మీకు ఏదైనా నచ్చితే కామెంట్ పెట్టండి, ఓకేనా? సో ఇది బాగుంది కదా, ఇంకా మీకు చూపిస్తాను. ఓకే, ఇంకా మిగతా అన్నీ స్మాల్ స్మాల్ బుట్టీస్ అండి. స్మాల్ కూడా తీసుకున్నాను. ఓకే, ఇది వచ్చేసి స్మాల్, ఇది వచ్చేసి దీనిది సెకండ్ బుట్ట. సో ఇంకొకటి వచ్చేసి ఇవి తీసుకొని మ్యాక్సిమం ఇవి తీసుకొని ఒక 3-4 ఇయర్స్ అవుతుంది. 3-4 ఇయర్స్ అయినా సీజెడ్లో ఇవి చాలా షైనింగ్గా ఉన్నాయి. ఒకసారి చూడండి, దగ్గర పెడతాను. సో జస్ట్ ఏదో లైట్గా బ్లాక్ వచ్చింది కానీ బాగానే ఉన్నాయి.
నెక్స్ట్ మీకు ఇంకా చూపిస్తానండి, చాలా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మొన్న రీసెంట్గా తీసుకున్నానండి బుట్ట, ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఇవి కూడా రీసెంట్గా తీసుకున్నవే. బాగుంటే బాగున్నాయని చెప్పి కమెంట్ పెట్టండి, ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొకటండి, ఇది కూడా ఎగ్జిబిషన్లోనే తీసుకున్నానండి నేను. కొన్ని సీజెడ్లో కూడా తీసుకున్నాను, మీకు అవి చూపిస్తాను నేను. ఇవి వచ్చేసి సీజెడ్లో తీసుకున్నాను, రింగు బుట్టాలు, ఓల్డ్ మోడల్ ఇవి. సో ఇవి వచ్చేసి ఒక కంపెనీ, బట్ ఇది స్టోన్ బాగుందని తీసుకున్నాను. కంపెనీ పేరు నాకు గుర్తు రావడం లేదు, ఓకేనా? సో అందులోనే ఇంకొక పేరండి ఇది. ఓకే, ఇది ఇంకొక పేరు, Studs ఇవి. నెక్స్ట్ ఇవి, వెయిట్ వెయిట్, ఇవి కాదు, ఇగో ఇవి. ఈ బుట్ట వచ్చేసి నేను 4 ఇయర్స్ వరకు అవుతుందండి తీసుకొని, కానీ పాలిష్ అయితే ఏం పోలేదు, బాగుంది. సీజెడ్లో క్వాలిటీ బాగానే ఉంటుందండి, తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో ఇది ఇంకొక బుట్ట అండి, సెట్. ఇది కొంచెం డల్గా కనిపిస్తుంది, బట్ స్టోన్స్ మాత్రం మెరుస్తున్నాయి. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఇవి మాత్రం పెట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏ డ్రెస్ మీదకైనా ఏ శారీ మీదకి పెట్టుకున్నా కానీ చాలా బాగున్నాయండి. చూడండి మీషోలో, బట్ లింక్ పోయింది, నా దగ్గర లింక్ అయితే లేదు. చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ ఇవి కూడా నేను బయట తీసుకున్నానండి, షాపింగ్ మాల్స్ దగ్గర. ఇవి వాటర్ ప్రూఫ్, అందుకని ఇవి బ్లాక్ అవ్వలేదు, ఓకేనా? ఇది కూడా అండి, ఏ బుట్ట కూడా నేను బయట తీసుకున్నాను.
ఓకేనా? మీకు ఇంకా లాంగ్ బుట్టాలు ఉన్నాయి, నేను చూపిస్తా. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. చూడండి, టెంపుల్ బుట్టాలు, టెంపుల్ బుట్ట ఇది. సో ఈ పెట్టుకుంటే బెనిఫిట్ నాకు తెలిసి పెట్టుకుంటే చెవులు పోతాయి తప్ప వీటి వల్ల యూజ్ లేదు. సో లేదు మేము మొయ్యగలం అనుకుంటే కొనొచ్చు, పెట్టుకోవచ్చు. నేను మ్యాక్సిమం ఒకసారి ట్రై చేశాను అంతే. ఓకేనా? నెక్స్ట్ ఇవి మీషో అండి. మ్యాక్సిమం నేను అసలు ఇవి వాడటం లేదు. ఇవి కొన్న దగ్గర నుంచి నేను అసలు పెట్టుకోలేదు ఒక్కసారి కూడా. ఓకే, మ్యాక్సిమం అయిపోయినాయి. సో నేను ఇంకొక బాక్స్ ఓపెన్ చేస్తానండి మీకోసం. ఇంకొక బాక్స్లో కూడా ఏం లేవు. మ్యాక్సిమం ఇయర్ రింగ్స్, బుట్టాలు మొత్తం అవే. సో ఇవి నేను మీషోలో తీసుకున్న బాక్సులే. ఒక్క నిమిషం, ఒకటి ఉంది, ఒకటి చూపిస్తాను. సో ఇది వచ్చి నేను మా మదర్ దగ్గర తీసుకున్న క్లిప్ అండి, స్టోన్స్. ఇలాంటివి చాలా తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నానండి హారం. హారం అంటే ఒరిజినల్ ఏం కాదు. సో అక్కడ గుడి ముందు సేల్ చేస్తుంటే తీసుకున్నాను. అది నాకు మ్యాక్సిమం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు టెంపుల్ దగ్గర ఏదైనా ఒకటి కొనడం అలవాటు. సో నేను దీన్ని తెచ్చుకున్నాను. ఓకేనా? ఇంకా మీకు వచ్చేసి స్మాల్ స్మాల్ ఇంకా చాలా ఉన్నాయండి ఇందులో. ఇది కూడా ఒక పేరే. ఇది వచ్చేసి నేను షాప్లో తీసుకున్నానండి, షాప్లో తీసుకున్నాను. సో మీకు గనక ఇయర్ రింగ్స్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ టైం అండి నేను వీడియో పెట్టడం, కొంచెం కామెంట్స్ కొంచెం చూసి పెట్టండి. ఓకేనా? Thank you అండి.